Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అల్లూరి జిల్లా చింతూరులో జరుగుతున్న రిలే నిరాహార దీక్షలు నాలుగవ రోజు విజయవంతంగా ముగిశాయి. ఈ దీక్షలకు ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ సెంట్రల్ కమిటీ మెంబర్ మడివి నెహ్రూ భార్య, పిల్లలతో కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. ఈ దీక్షలను ఉద్దేశించి మడివి నెహ్రూ మాట్లాడుతూ భావితరాల ఉద్యోగ హక్కుల కోసం చేస్తున్న ఈ ఉద్యమాన్ని ప్రతి గ్రామం, ప్రతి కుటుంబం సొంతం చేసుకోవాలని, అందుకే ఈరోజు కుటుంబ సమేతంగా దీక్షలో పాల్గొన్నామని, అంతేకాకుండా ఈరోజు ఈ తరం హక్కుల సాధన కోసం భావితరం అయిన మడివి, తాటి, కారం కుటుంబాల మూడవ తరగతి నుండి తొమ్మిదవ తరగతి చదువుతున్న బాలలు సాంప్రదాయ కోయ వేషధారణలో నిరాహార దీక్ష చేయడం ఈ ఉద్యమ ఆవశ్యకత, తీవ్రత ప్రభుత్వం అర్ధం చేసుకొని వెంటనే టిఎస్సి ఏర్పాటు చేసి షెడ్యూల్డ్ ఏరియా ఉద్యోగ నియామక చట్టం చేసి ప్రత్యేక ఏజెన్సీ డిఎస్సి ప్రకటించాలని డిమాండ్ చేశారు.
ఏర్పాటు చేయాలి టీఎస్సీని వెంటనే అమలు చేయాలి. ఏజెన్సీ ఉద్యోగ ప్రాంత చట్టాన్ని అమలు చేయాలి. ఏజెన్సీ ప్రాంత ఉద్యోగ నియామక చట్టాన్ని. ఆదివాసీల ఐక్యత, ఆదివాసీ జేఏసీ ఐక్యత, ఆదివాసీ జేఏసీ ఐక్యత. ఏర్పాటు చేయాలి టీఎస్.
త్రీ జీవో పునరుద్ధరణ కోసం అధికారులను ఆదేశించినందుకు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని మేము కోరేది ఏమిటంటే, టిఏసి యాక్ట్ను వెంటనే ఏర్పాట్లు చేసి ఏజెన్సీ ఉద్యోగ నియామకాల చట్టాన్ని ప్రారంభించాలి. ఏజెన్సీ ఉద్యోగ నియామకాల చట్టం డిమాండ్ చేస్తున్నది కేవలం టీచర్ ఉద్యోగాల కోసం మాత్రమే కాదు, ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న అన్ని రకాల ఉద్యోగాల కోసం స్థానిక ఆదివాసులు చేయాలనేది మన డిమాండ్. కావున ఆదివాసులందరూ ఈ ఉద్యమంలో పాల్గొని ఈ ఉద్యమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
హక్కుగా అందాలని, ఈ హక్కుని శాశ్వతంగా త్రీ జీవో లాగా కాకుండా ఏజెన్సీ ఉద్యోగ నియామకాల చట్టం రూపంలో తేవాలని గత నాలుగు రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఐటీడీఏలలో రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. ఈరోజు నాలుగవ రోజు చింతూరు ఐటీడీఏ ముందు ఈ తరం ఉద్యోగ హక్కుల కోసం భావితరం, వీళ్ళందరూ స్కూల్ పిల్లలు భావితరం పోరాటానికి దిగారు. ఈ ఉద్యమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గనక వెంటనే గుర్తించి ఏజెన్సీ ఉద్యోగాల నియామకాల చట్టాన్ని చేయడం కోసం వెంటనే టీఏసీ ఏర్పాటు చేసి ఈ మెగా డిఎస్సిలో నుంచి ఏజెన్సీ ఉద్యోగ ఏజెన్సీ ఉద్యోగాలను మినహాయించి ఏజెన్సీ నియామకాల చట్టాన్ని ఏర్పాటు చేసిన వెంటనే ప్రత్యేక ఏజెన్సీ డిఎస్సిని ప్రకటించకపోయినట్లయితే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తూ గ్రామ గ్రామం ఈ ఉద్యమంలో పాల్గొనేటట్టు, ప్రతి కుటుంబం ఈ ఉద్యమంలో పాల్గొనేటట్టు ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తా చేస్తామని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్లకు ముందు ముఖ్యమంత్రి గారు, నాటి ప్రతిపక్ష నాయకుడు ఏదైతే త్రీ జీవోకి బదులుగా మరో హక్కుని తీసుకొస్తామని ఏదైతే హామీ ఇచ్చారో, అధికారాన్ని చేపట్టి ఇంతకాలం అవుతున్నప్పటికీ ప్రత్యేక డి మెగా డిఎస్సిని తీ తీసుకొచ్చినప్పటికీ ఇప్పటి వరకు మా ఉద్యోగ నియామకాల చట్టాన్ని త్రీ జీవోని పునరుద్ధరించడం అనే చర్యని చేపట్టకపోవడం, ఈ మధ్య డిఎస్సిని ప్రకటించాక మళ్ళీ ఇంకోసారి మళ్ళీ చర్యలు చేపడుతున్నామని ఒక ప్రకటన ఇవ్వడం, ఇది మమ్మల్ని మభ్యపెట్టడానికి చేస్తున్న చర్యగానే భావిస్తూ అందుకే ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే దిగివచ్చి ఏజె ఈ మెగా డిఎస్సి నుంచి ఏజెన్సీ ఉద్యోగాలను మినహాయించి ప్రత్యేక డిఎస్సిని ప్రకటించాలని, ప్రత్యేక డిఎస్సిని ప్రకటించడానికన్నా ముందు టీఏసీని ఏర్పాటు చేసి ఏజెన్సీ ఉద్యోగ నియామకాల చట్టాన్ని వెంటనే చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై ఆదివాసీ. అటు అటు.